gannavaram Gandhi బొమ్మ సెంటర్ నందు వైఎస్ఆర్సీపీ ప్రచారంలో ఆచార్య ఎంజీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం మాజీ బోర్డు మెంబర్ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుల్లితెర నాగభూషణం ప్రస్తుత ఎన్డీఏ కూటమిపై స్పందించారు. పేదవారికి మంచి చేయాలన్నా, పిల్లలకు పెద్దలకు ఎవరికైనా మంచి జరగాలన్నా సీఎం జగన్ పాలన ద్వారానే సాధ్యమని, ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం అమలు చేసిన సీఎం జగన్ మడమ తిప్పని నేతగా నిరూపించుకున్నారని, గడప గడపకు ప్రచారంలో వీధి వీధిన ప్రజలు ఘనస్వాగతం పలుకుతున్నారని వల్లభనేని వంశీ గెలుపు తథ్యం అన్నారు. కూటమి అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు మరలా మరోసారి ఓటమి తప్పనిసరి అన్నారు. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికి పరాజయం తప్పనిసరి అన్నారు. కుల మత పార్టీలకు అతీతంగా గడప గడపకు పెన్షన్లు అందించిన ఘనత సీఎం జగన్దేనన్నారు.
CITY NEWS TELUGU ప్రేక్షకులకి బుల్లితెర నాగభూషణం నమస్సుమాంజలి. ఇవాళ రోజున కృష్ణా జిల్లాలో అతి కాస్ట్లీ నియోజకవర్గము ఏది అంటే గన్నవరం, ఉమ్మడి కృష్ణా జిల్లా. గన్నవరంలో వల్లభనేని వంశీమోహన్ గారు, యార్లగడ్డ వెంకటరావు గారు ఇద్దరు తలపడుతున్నారు. వ్యక్తులు వాళ్ళే, జెండాలు మారినాయి. ఈయన వైఎస్ఆర్సీపీకి వచ్చాడు, ఆయన టీడీపీకి వెళ్ళాడు. ఇక్కడ ప్రజల యొక్క నాడి, నేను నియోజకవర్గంలో మూడు మండలాల్లో చాలా విలేజెస్ పర్యటించడం జరిగింది. చాలా మంది రైతులు కానీ తర్వాత ఇతర వ్యక్తులు కానీ అనేక మంది అడిగితే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్పుకొచ్చారు వంశీ గారి గురించి. చాలా మంది రైతులు మాకు ఆయన ఏ పార్టీ ఏంటో మాకు అనవసరం అండి, మాకు వంశీ గారు కావాలి, వంశీ గారికి మేము ఓట్లు వేస్తాము, ఎందుకయ్యా అని అడిగితే ఒకటే చెప్తున్నారు, ఆయన మాకు పట్టిసీమ కాలువ కింద రైతులందరికీ కరెంట్ లైన్ లాగిచ్చి తర్వాత అందరికీ ఉచితంగా బోర్లు ఫైవ్ హెచ్పి బోరు మోటార్లు ఇవ్వటం అంటే మాటలు కాదండి. కొన్ని వందల మందికి ఫైవ్ హెచ్పి మోటార్లు ఇచ్చి చేసి మాకు నీటి నీటి వసతి కల్పించే సాగునీరు అందజేసిన జలదాత అండి ఆయన మాకు. కాబట్టి మాకు వంశీ గారే కావాలి, ఆయన ఏ పార్టీ అయినా మాకు అనవసరం, మేము వంశీ గారికి ఓటేస్తామని చెప్పి జలదాత అని టైటిల్ ఇచ్చారు వంశీ గారికి రైతాంగం. అలాగే విద్యార్థులు యువకులు వెళ్ళి అడిగితే వాళ్ళందరూ కూడా గతంలోకి వెళ్ళిపోయి మాకు వంశీ గారే కావాలన్నారు. ఎందుకు బాబు, ఎందుకు మీకు ఏంటంటే మా వీకేఆర్ కాలేజీ విద్యార్థులు మేము, మా కాలేజీ ఎక్కడో ఎయిర్పోర్ట్ వెనకాలంది, మాకు గన్నారం నుంచి నడిచి వెళ్తాం తప్ప ఇంకో మార్గం లేదు, రవాణా సౌకర్యం లేదు. అలాంటిది కొన్ని సంవత్సరాల కిందట నుంచి కొన్ని సంవత్సరాల నుంచి డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ గారు సొంతంగా బస్సు కొని ఆ బస్సు ద్వారా మమ్మల్ని అందరినీ కాలేజీ గారికి డ్రాప్ చేయడం, మళ్ళీ కాలేజీ అయినా తీసుకొచ్చి గన్నారం బస్ స్టాండ్ గారు డ్రాప్ చేయడం, ఉచిత రవాణా సదుపాయం కలిగించారు. అట్లాగే అనేక మంది మాలో పేద విద్యార్థులకి ఫీజులు కానీ లేకపోతే ఇతరితర కానీ ఎగ్జామ్స్ ఫీజు కానీ లేకపోతే బుక్స్ కానీ ఇతరితర కానీ ఏ విధంగా కావాల్సిన ఆర్థిక సహాయం మాకు ఎంతో మందికి కులం మతం ప్రాంతం కులము మతము పలానా ఊరు పలానా ఊరు అనేది పలానా పార్టీ అని ఆలోచించకుండా అడిగిన వాళ్ళందరికీ సహాయం చేశారు. కాబట్టి మాకు మా విద్యాదాత వల్లభనేని వంశీమోహనే మాకు కావాలి, పార్టీ మాకు అనవసరం, మేము ఆయనకే ఓటేస్తాం అని చెప్పి అన్నారు. అట్లాగే ఇంకొక వర్గం మనం ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మాకు మా అబ్బాయి ఇవాళ రోజున ఈ విధంగా ఆరోగ్యంగా ఉన్నాడంటే వంశీ గారి పుణ్యమండి అంటున్నారు. ఏంటి ఏం చేశారంటే, ఆయన ఎవరైనా సరే ఆయన ఆఫీస్కి వెళ్ళి మా ఇంట్లో ఈ ఆరోగ్య పరిస్థితి ఉంది, మా భార్యకి ఎలా అయింది, మా పిల్లలకి ఎలా అయింది అని చెప్పేసి అంటే ఇమ్మీడియట్లీ వాళ్ళ ఆయన ఊళ్ళో ఉన్నా లేకపోయినా ఆయన స్టాఫ్ ఆమెను తీసుకుని హాస్పిటల్ జాయిన్.